ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ప్రతి నెల రెండవ శనివారము జీసస్ శ్రేష్ఠాలయం హైదరాబాదు నందు కుటుంబ క్షేమాభివృద్ధి ఆశీర్వాద ఉపవాస ప్రార్థన జరుగును. రండి, అందరము ఉపవాసముండి మన కుటుంబాల నిమిత్తము, మన బిడ్డల నిమిత్తము, తల్లిదండ్రుల నిమిత్తము, మన కుటుంబ క్షేమము నిమిత్తము ప్రార్థిద్దాము. మన ప్రార్థన దేవుడు ఆలకించి మనకి మన కుటుంబమునకు కాపుదల, క్షేమము, స్వస్థత, విడుదల, రక్షణ, మేలు కలుగజేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థనా సమయము ఉదయము 11 గంటల నుండి మధ్యాహ్నము 2:30 గంటల వరకు. ప్రార్థన తర్వాత అందరికీ ఇక్కడే ప్రేమ విందు కలదు. అలాగే దూర ప్రాంతములలో ఉన్నటువంటి వారు మీ ప్రార్థన అవసరతలను స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి మీ ప్రార్థన అవసరతలను తెలియజెప్పండి. మీ పేరు, మీ సమస్య వ్రాసుకొని నేను, విశ్వాసులము, సంఘస్థులము, వచ్చిన వారందరము కూడా ఏక మనస్సుతో మీ గురించి ప్రార్థించడం జరుగుతుంది. దేవుడు తప్పక మీరనుకున్నది జరిగిస్తాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. గతంలో అనేక మంది కొరకు ప్రార్థనలు చేసినప్పుడు వారి జీవితాలలో గొప్ప అద్భుతాలు జరగడము, మంచి సాక్ష్యాలుగా వినడము జరిగింది. దేవునికి స్తోత్రము. కాబట్టి మీ ప్రార్థన అవసరతలను కాల్ చేసి కానీ మెసేజ్తో కానీ తెలియచెప్పండి, వాట్సాప్ ద్వారా కానీ తెలియచెప్పండి. మీ గురించి మీ పేరు, మీ సమస్య రాసుకొని ప్రత్యేకమైన ప్రార్థన చేయడం జరుగుతుంది. దేవునికి స్తోత్రం. అలాగే మీలో ఎవరైనా ఈ దేవుని యొక్క పరిచర్యలో మీ వంతుగా చేయి వేయాలని, పరిచర్యకి ఏదైనా సహకరించాలని ఆశపడినట్లయితే మంచి అవకాశము.
ప్రతి నెల రెండవ శనివారము ప్రార్థన అనంతరము భోజన ఏర్పాట్లు ఉంటాయి కనుక అందులో మీరు కానీ చేయి వేసినట్లయితే అది మీకెంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది. 10 మందికి అన్నం పెట్టే విషయంలో మన చేయి వేస్తున్నాం కాబట్టి అది మనకి, మన బిడ్డలకి, మన కుటుంబానికి ఎంతో మేలు, క్షేమము. దేవునికి స్తోత్రం. మీలో ఎవరైనా దేవుని యొక్క పరిచర్యకు కానుక పంపాలని ఆశపడినట్లయితే స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి అకౌంట్ నెంబర్కి PhonePe, Google Pay, Paytm ద్వారా మీ కానుకను పంపి దేవుని యొక్క పరిచర్యలో మీ చేయి కూడా వేయండి. తద్వారా అది మీకు ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది. దేవుని వాక్యం అంటుంది, ఇవ్వుడి మీకు ఇవ్వబడును, మనిషి ఏమి విత్తుతాడో అదే కోస్తాడు అని. దేవుని యొక్క పరిచర్యలో మంచి కానుకను విత్తి మంచి ఫలములు కోయువారుగా మీరుందురుగాక. దేవుడు మిమ్మును మీ బిడ్డలను బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. మత్తయి సువార్త 5వ అధ్యాయము 14వ వచనము. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. కొండ మీద నుండు పట్టణము మరుగై ఉండనేరదు. Ye are the light of the world. A city that is set on an hill cannot be hid. కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండనేరదు. అలాగే మనలో ఉన్న నీతి క్రియలు, మంచి క్రియలు మనుషులకు కనపడకుండా కూడా ఉండనేరవు. అంటే మనలో మంచి క్రియలు ఉండాలని ప్రభువు ఇక్కడ చెబుతూ ఉన్నాడు. ఉంటే అవి కనబడతాయని కూడా ప్రభు చెబుతూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ ఆత్మీయ జీవితంలో, ఆత్మీయ యాత్రలో మనము ఈ లోకంలో ప్రతి ఒక్కరూ ఏం కోరుకుంటామంటే ప్రజల దగ్గర నుండి గౌరవ మర్యాదలను కోరుకుంటాం. ఒకరు ఒక మనిషిని గౌరవించాలి, విలువివ్వాలి అంటే ఆ మనిషి ఎలాంటి వారైతే గౌరవిస్తారో, ఎలాంటి వారైతే ఆ మనిషికి విలువనిస్తారో, ఎలాంటి వారైతే ఆ మనిషిని ప్రజలు లేదా ఇంట్లో వారు లేదా బంధువులు లేదా ఎవరైనా ఎందుకు ప్రేమిస్తారో ఒక మనిషి మంచి మనిషి, మంచి గుణము కలిగిన మనిషి, మంచి బుద్ధి కలిగిన మనిషి, భక్తిపరుడు లేదా భక్తిపరురాలు, ఆత్మీయులు ఆత్మీయురాలు అని అనిపించుకుంటే వారికి గౌరవము, మర్యాద దక్కుతుంది. ప్రజలు ఇస్తారు, అలాంటి వారు పొందుకుంటారు. ఇవన్నీ ఎలా తెలుస్తుంది? ఒక పట్టణము కొండ మీద ఉన్నప్పుడు దాన్ని ఎవరు పైకెత్తి చూపించాల్సిన అవసరం లేదు, భూతద్దం పెట్టి చూపించాల్సిన అవసరం లేదు. ఆ పట్టణం ఉన్నది కొండ మీద కనుక అది సహజంగానే కనబడుతూ ఉంటుంది. అలాగే వెలుగు అనగా ఒక దీపం కావచ్చు, లేదా ఆకాశంలో వెలుగుతున్న సూర్యుడో చంద్రుడో కావచ్చు. సూర్యున్నైనా చంద్రున్నైనా మరొకరు భూతద్దం పెట్టి చూపించవలసినటువంటి అవసరం లేదు. సూర్యుడు తనంతట తానే కనిపిస్తూ ఉంటాడు, చంద్రుడు తనంతట తానే కనిపిస్తూ ఉంటాడు. ఎందుకంటే అవి వెలుగు గనుక. సూర్యుల్లో చంద్రుల్లో కొంత వ్యత్యాసం ఉంది. సూర్యుడు అధికమైన వెలుగుతో కనబడతాడు, చంద్రుడు కొద్దిపాటి వెలుగుతో కనబడతాడు. దేవునికి స్తోత్రం. దేని వెలుగు దానిదే, కానీ వెలుగున్న చోటు మాత్రం కనిపిస్తూ ఉంది. అలాగే మన జీవితం కూడా మనం భక్తిపరులము అని చెప్పుకోవలసిన అవసరం లేదు, కానీ మన క్రియలలో తెలుస్తుంది. మనం ప్రార్థనా పరులము అని చెప్పుకోవలసిన అవసరం లేదు, కానీ మన ఫలము తెలియజేస్తుంది మనం ప్రార్థనా పరులమా కాదా అని. మన ఆత్మీయత తెలియజేస్తుంది మనము మంచివారమా కాదా అని. ప్రజల దగ్గర నుండి ప్రతి మనిషి కోరుకునేది విలువను, రెస్పెక్ట్ని ఎక్స్పెక్ట్ చేస్తారు ప్రతి ఒక్కరు కూడా. ఆ రెస్పెక్ట్ మనకి కావాలంటే నీ ప్రార్థన, నీ విశ్వాసం, నీ ఆత్మీయ జీవితం సరిగా ఉన్నప్పుడు కొండ మీద నుండి పట్టణాన్ని ఒకరు సులువుగా చూడగలిగినట్లుగా, సూర్యుణ్ణి చంద్రుణ్ణి సూటిగా చూడగలిగినట్టుగా నీ ఆత్మీయ జీవితాన్ని, నీ విశ్వాస జీవితాన్ని, నీ మంచితనాన్ని ప్రజలు చూడగలిగితే మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. మీరు గౌరవించబడతారు, విలువ పొందుకుంటారు. వెలుగయ్యున్న మీరు అనేక మందిని వెలిగించగలుగుతారు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఆత్మీయ జీవితాన్ని అద్భుతముగా అభివృద్ధి చేసుకోవాలి. అది మోకరించి ప్రార్థిస్తేనే జరుగుతుంది, వాక్యాన్ని ధ్యానిస్తేనే జరుగుతుంది, విశ్వాసము కలిగి దేవుని చిత్తము చొప్పున నడిస్తేనే జరుగుతుంది. కనుక ప్రార్థించండి, మోకరించండి, విశ్వాసం ఉంచండి, వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండండి. ఆత్మీయమైన మంచి జీవితం కలిగి, మంచి మాట కలిగి, మంచి ప్రవర్తన కలిగి ఉండండి. దేవుడు మిమ్మల్ని అన్ని విషయాలలో తలగా నియమిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు, దేవా స్తోత్రాలు. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డని, వారి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించి దీవించండి. తండ్రి, ఎవరైతే దేవుని బిడ్డలుగా ఉంటున్నారో వారే లోకమునకు వెలుగై ఉన్నారు. తండ్రి, కొండ మీదనున్న పట్టణములాగా మా ఆత్మీయ జీవితం ఈ లోకమునకు కనబడినట్లు చేసి మా ఆత్మీయ జీవితాన్ని అభివృద్ధి చెందించుమని మా తండ్రి, మా రక్షకుడు, మా ప్రభువైన యేసయ్య శ్రేష్టమైన నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని ఈ రోజంతా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.